కాకినాడ జిల్లా పిఠాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర సదస్సు పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. అసోసియేషన్ నియోజకవర్గ అధ్యక్షులు కొంగు నూకరాజు మాట్లాడుతూ ఆగస్టు 30, 31 తేదీల్లో గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రాష్ట్ర కాన్ఫరెన్స్ జరుగుతుంది అని తెలిపారు. ఈ సదస్సులో హైకోర్టు, జిల్లా కోర్టు మాజీ న్యాయమూర్తులు మరియు సీనియర్ హైకోర్టు న్యాయవాదులు, మేధావులు పాల్గొని వివిధ చట్టాలపై మాట్లాడడం జరుగుతుంది అని వివరించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మేరుగ రాజారావు, ఎక్స్పీపీ అనిశెట్టి కాశీ విశ్వనాథరెడ్డి, కాళీ విజయకుమార్, పిల్ల రాజు, వేలంగి వెంకటేష్, కొంజర్ల అప్పారావు, ముమ్మిడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 30, 31 తేదీలలో శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం గుంటూరు నందు స్టేట్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ నెల 30, 31, 2025 గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు ఏర్పాటు చేసి ఉన్నారు. మరి స్టేట్ అధ్యక్షులు జి శాంతకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర కాన్ఫరెన్స్ ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరఫుని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాద సోదరుల యొక్క సమస్యల కోసం, సంక్షేమం కోసం, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కోసం జూనియర్ అడ్వకేట్స్కి అదే వాళ్ళకి స్టైఫండ్ కల్పించడం కోసం జిల్లా న్యాయవాదులు, హైకోర్టు న్యాయవాదులు, high court, supreme court retired జడ్జిలు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మంచి శిక్షణనిచ్చి కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టాలపై కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నేటి సమాజంలో న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలపై మరి బార్ కౌన్సిల్ మనకి ఎంతవరకు న్యాయం చేస్తుంది, హైకోర్టు, సుప్రీంకోర్టులో మనకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనే విషయాలపై కూడా ముఖ్యాంశంగా ఈ యొక్క సదస్సులో మరి మేధావులు, రిటైర్డ్ జడ్జెస్, ఈ యొక్క ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మన పిఠాపురం నుంచి కూడా న్యాయవాది మిత్రులందరూ కూడా అత్యధికంగా ఈ యొక్క 30, 31 జరిగే స్టేట్ కాన్ఫరెన్స్కి అందరూ కూడా హాజరవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం పిఠాపురం బార్ అసోసియేషన్లో ఈ యొక్క పాంప్లెట్స్, వాల్ పోస్టులు కూడా రిలీజ్ చేయడానికి మరి అధ్యక్షులు రాజారావు గారు, కార్యవర్గ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా పాల్గొన్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.